అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో లిల్లీ పూలు, గులాబీ పువ్వులతో అందంగా అమ్మవారి చిత్రపటానికి మాల ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చివరి వరకు చూడండి. మామూలుగా బయట అమ్మే పూలమాలలు ఉంటాయి కదండి, అవి చిత్రపటానికి వేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఎందువలనంటే వెయిట్ కాబట్టి. అందువలన మనము చక్కగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. దానికోసం లిల్లీ పూలు, సంపంగి పూలు అంటారు కదండి, అవి తీసుకున్నాను. కొన్ని గులాబీలు, కొన్ని పూలతోనే మనం చక్కగా అందంగా మాలను తయారు చేసుకోవచ్చు. ముందుగా సిజర్ తీసుకొని ఆ లిల్లీ పూలు కాడలు ఉంటాయి కదండి, అవి గ్రీన్గా ఉండే అంతవరకు కట్ చేసుకుంటే మనకి మాల అనేది అందంగా వస్తుందండి. చక్కగా అన్ని లిల్లీ పూలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తరువాత గులాబీ పువ్వులకు కూడా కాడ ఉంటుంది కదండి, ఆ కాడ భాగము కట్ చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి సువాసనాభరితమైన పువ్వులతో అలంకరిస్తే చాలా ఇష్టమట. అందువలన ఇలా మాలగా తయారు చేస్తున్నానండి. ముందుగా కొంచెం లావుగా ఉండే దారం తీసుకొని దానికి ముడి వేసి పెద్ద సూది తీసుకోవాలండి. ఆ సూది గుండా ఇలా ముందుగా ఒక గులాబీ పువ్వు పెట్టి తరువాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లిల్లీ పూలను ఇలా సూదితో కుట్టాలండి. పెద్ద మాల కావాలంటే ఎక్కువ పూలను ఉపయోగించుకోవచ్చు. నేనైతే చిన్న మాలగా తయారు చేస్తున్నానండి. ఒక గులాబీ పువ్వు, 3 సంపంగి పువ్వులు. తరువాత దారం కాస్త పెద్దదిగా ఉండేట్లుగా ఇలా 4 తయారు చేసుకోవాలండి. 4 తయారు చేసుకొని ఆ 4 కొసలు వచ్చి పెద్ద సూది ఉంటుంది కదండి, ఆ సూదిలో పెట్టుకోవాలి దారం అనేది. ఇలా మరొకసారి సూదిలో దారం ఎక్కించిన తరువాత మళ్ళీ సూదికి గులాబీ పువ్వు అనేది గుచ్చాలండి. ఇలాగా నేను చూపించిన విధంగా ఒకటి ఇటువైపు ఒకటి అటువైపు అయినా గుచ్చవచ్చు, లేదంటే రెండు ఇటువైపు అయినా గుచ్చవచ్చండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. తర్వాత ఇంకొక గులాబీ పువ్వు కూడా ఇలాగనే కాస్త ఓపిగ్గా మనము ఈ మాలను తయారు చేసుకుంటే చక్కగా వస్తుందండి. 2 గులాబీలు ఇలా గుచ్చిన తరువాత మనము 4 దారాలు కదండి తీసుకునింది. ఆ 4 దారాలు ఇప్పుడు సూది తీసివేసి 4 దారాలు విడివిడిగా చేసుకోవాలండి. విడివిడిగా చేసుకొని ఒక్కొక్క దారానికి ఇక్కడ నేను చూపించిన విధంగా మళ్ళీ పువ్వులు కుట్టాలి. ఒక దారానికి మళ్ళీ ఇంకొకసారి సూదిని ఎక్కించి పువ్వులు కుట్టాలి.
మనము లెక్కగా తీసుకుంటే పువ్వులు చూడడానికి మాల అనేది అందంగా వస్తుందండి. మళ్ళీ 3 లిల్లీ పువ్వులు ఒక గులాబీ పువ్వు, మళ్ళీ 3 లిల్లీ పువ్వులు ఒక గులాబీ పువ్వు, అట్లాగా చేసుకుంటే మనకి మాల అనేది కరెక్ట్గా వస్తుంది. రేపు మార్గశిర మాసంలో రెండవ లక్ష్మీవారం కదండి. అమ్మవారి పటానికి చక్కగా మన చేతులతో ఇలా కట్టి అలంకరిస్తే చూడడానికి చాలా బాగుంటుంది. మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఎందువలనంటే స్వయంగా మన చేతులతో కట్టి అమ్మవారి ఫోటోకి వేస్తే చాలా బాగుంటుంది. ఇలా 3 పువ్వులు ఒక గులాబీ పువ్వు, 3 లిల్లీ పువ్వులు చొప్పున ఇట్లాగా చేసుకోవాలండి. మనకి పొడవుగా కావాలి మాల అనుకుంటే ఇలాగనే ఈ కొలతల ప్రకారమే పొడవుగా కట్టుకోవచ్చండి. చివర్లో మళ్ళీ ఇంకొక గులాబీ పువ్వు పెట్టి సూది తీసేస్తే సరిపోతుందండి. ఇలాగనే మిగతా 3 దారాలు ఉన్నాయి కదండి, వాటికి కూడా పువ్వులను గుచ్చాలి. చూడండి ఎంత అందంగా ఎంత బాగొచ్చిందో మాల అనేది. అంతేనండి, సింపుల్గా మన చేతులతో ఇంట్లోనే మాలను తయారు చేసుకోవచ్చు. బయట పూలమాలలు అమ్ముతూ ఉంటారు కదండి, అవి పటానికి వెయిట్ అయిపోతాయి, పడిపోతాయి. అందువలన చక్కగా మనము ఇలా తయారు చేసుకోవచ్చు. చివర్లో ముడి వేస్తే సరిపోతుందండి. నేను లక్ష్మీదేవి చిత్రపటానికి కూడా అలంకరించి చూపిస్తున్నాను చూడండి. కొన్ని పువ్వులతో అందంగా మాలను తయారు చేసుకోవచ్చు. తక్కువ డబ్బులతో కూడా మనము ఇలాగనే మాల బయట తీసుకోవాలంటే 100 రూపాయలు అలా ఉంటుందండి. మనము ఇలా కట్టుకోవాలంటే 20 రూపాయలకే వస్తుందండి, చక్కగా అందంగా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.